హాయ్ అండి, welcome back to our channel. మళ్ళీ మీ ముందుకైతే మరొక వ్లాగ్తో వచ్చినాము. అయితే ఇదైతే మేము ఇల్లు చేంజ్ చేయడమని చాలా మందికి తెలుసు. ఇల్లు చేంజ్ అయిపోయింది. వీడికి టూ డేస్ అవుతుంది. మొన్న వచ్చినాము వీడికి three days, twenty eight thirty.
Two days twenty eight నాడు వచ్చినాం, ఇవాళ థర్టీ అంతే.
కాబట్టి మన మన సబ్స్క్రైబర్ అయితే చాలా మంది మేము ఇట్లా నువ్వు పెట్టిన షార్ట్స్ చాలా మంది ఏంటంటే కంగ్రాచులేషన్స్ అక్క, అక్క హోమ్ టూర్ అక్క అని పెడతా ఉర్రు. ఇంకొంతమంది ఏంటంటే ఎక్కడ ప్లేసు ఏడా
ఎక్కడ తీసుకున్నారు? గజ్వేల్. ఇది ఏరియా అయితే గజ్వేలే, సిద్దిపేట డిస్టిక్ మాది.
గజ్వేల్ ఏరియా
అప్పుడు తిరుమలాపూర్ కూడా సిద్దిపేట డిస్టికే, కాకపోతే మండల్ వేరు మాది. ఇదేమో మండల్ వేరైతుంది, దానికి దీనికి మండల్ తేడా అంతే.
అంతే
సిద్దిపేట డిస్టిక్ ఇది కూడా గజ్వేల్.
అట్లా. గజ్ మేము కొంతమంది ఏమి కొంతమంది ఏమంటారు, అక్క మా కూడా గజ్వేల్ మీరు ఎక్కడ అని అడుగుతారు. అయ్యో
మాకు అయితే నిజం చెప్పాలంటే ఏరియా పేరు అంత సరిగా తెలియదు. ఎందుకు అక్కడ సైడు
తెలియదు అసలు. ఫస్ట్ మనం ఎన్ని ఇల్లు చూసినాము ఏది కన్ఫర్మ్ అని చెప్పాం అనమాట.
ఒక ఇరవై ఇండ్లు చూసినాం మేము ఫస్ట్ అయితే.
ఇంతకుముందు వీడి వీడియోలో చెప్పినట్టు ఒక ఇరవై ఏళ్ళు చూసినాము. కానీ గజ్వేల్ లోకల్లోనేమో రెండు రెండు చూసినాము, మాకు నచ్చినాయి. ఇది ఒక్కటి చూసినాము. అవైతే అన్ని అవైలబుల్ ఉంటుంది.
ఇరవై ఇండ్లు చూస్తే అలా మూడు ఇండ్లు నచ్చినాయి మాకు.
మూడు ఇండ్లు నచ్చినాయి మాకు అసలు.
ఆ మూడు ఇండ్లలో ఒకటి ఇది, ఇది ఒకటి.
మూడిట్లలో బెస్ట్ ఆప్షన్
ఆ మూడింటిని కంపేర్ చేసుకుంటే ఈ ఒకటి నచ్చింది మాకు. అయితే మేము సిరి ఎన్క్లేవ్ అని ఉన్నది అటు సైడు, లక్ష్మీ ప్రసన్న కాలనీ అని కాలనీస్ ఉన్నాయి పేర్లు అవేనా, అటు సైడ్ చూసినాము.
అవే అదే అదే
అయితే ఇక్కడ సైడు అంటే మా అక్క మా అక్క వాళ్ళు ఉంటారు ఇటు సైడు, వేరే సైడ్ ఉంటారు.
సత్య ఫంక్షన్
అక్కడ దిక్కు చూద్దామంటే అటు అన్ని చిన్న చిన్న ఇండ్లు ఉన్నాయన్నమాట. చిన్న చిన్న ఇండ్లు కొంచెం సరిపోవు, ప్లేస్ సరిపోదని చెప్పి మేము మెయిన్గా చూసింది ప్లేస్ కోసము. అదే వచ్చింది ఎక్కడికైనా ఎట్లయినా ఇప్పుడు వీడికి వద్దాం అనుకున్నాం, గజ్వేల్కి ఉందాం అనుకున్నాం. కానీ ఉండేదేదో మంచిది ఏరియా మంచిగా ఉండి మళ్ళీ ఇల్లు కూడా మంచిగా మనకు కంఫర్ట్గా ఉంటే బెటర్ కదా.
సొంత పెట్టుకో సొంత పెట్టుకో తమ్ముడు.
ఇప్పటికే ఇరికి ఇరికి ఉన్నాం వల్ల బాగా ఇట్లా అణిగినట్టు అయిపోయింది, అణిగదొక్కినట్టు అయిపోయింది మాకు.
అబ్బో
నిజం చెప్పాలి, నిజంగా నాకైతే అట్లా అనిపించింది. అది చూసి చూసి కూడా నాకు అలసిపోయింది, యాస్ట్ వచ్చింది, కోపం వచ్చింది నాకైతే. ఇక ఉంటున్నాం కదా ఎట్లయినా అని చెప్పి మంచిది చూస్తామని చెప్పి తిరిగి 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 లాస్ట్కు ఇక్కడికి వచ్చాం అనమాట ఈ ఏరియాకి. అక్కడ సైడ్ చూస్తే సిరి ఎన్క్లేవ్ అటు సైడ్ చూస్తే మాకేంటంటే మాకు ఎట్లాంటి రూమ్ కావాలని చూసినామంటే ఒక అంటే ఒక ఇండివిజువల్గా ఉండి మళ్ళా ఇప్పుడు అంటే పోర్షన్స్ లేకుండా, పోర్షన్స్ అంటే వేరే ఫ్యామిలీస్ వేరే కిరాయిలకు ఇస్తారు కదా, కిరాయిలకు ఇస్తే అదే ఇంట్లో వేరే ఫ్యామిలీస్ రెండు మూడు ఫ్యామిలీస్ ఉంటాయి కదా పక్క పక్కకు, అట్లా అట్లా ఉండకుండా ఓన్లీ ఒక ఇల్లు గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటే బాగుండు అనిపించింది.
పక్క పక్క
మీద ఉన్నా సరే, మీద సెకండ్ ఫ్లోర్ ఫస్ట్ ఫ్లోర్ వేరే వాళ్ళు ఉన్నా సరే, కాకపోతే కింద మాకు గ్రౌండ్ ఫ్లోర్ ఉంటే బాగుండు, ఒక్కలమే సరిపోయేటట్టు, మళ్ళీ మా పక్కకు ఎవరు లేకుండా అన్నట్టుగా చూసినాం అన్నమాట.
సెకండ్ ఫ్లోర్
మాకు ఇక ఇట్లాంటి ఏంటి రిస్ట్రిక్షన్ ఏంటి ఏమంటారు మాకు ఏమంటుంది
అబ్జెక్షన్ చేసాం.
కండిషన్స్, ఇట్లాంటి కండిషన్లు పెట్టుకొని తిరిగినాం మనం. ఇట్లాంటి ఆలోచనలు పెట్టుకొని తిరిగేసరికి మాకు కొన్ని అంటే ఏడో ఒకటి ఏమో ఫస్ట్ ఫ్లోర్లో నచ్చింది. ఒకటి ఫస్ట్ ఫ్లోర్ ఉన్నది సత్య ఫంక్షన్ హాల్ దగ్గర అని, వీళ్ళ అక్కోళ్ళ ఇంటి దగ్గరనే ఉంటుంది అది ఇల్లు.
మంచిగా ఉండదు, బాగుంది
వీళ్ళ అక్కనే చూపించింది ఒకటి, అది ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నది, బాగానే మంచిగానే ఉంది. డబుల్ బెడ్రూమ్ మళ్ళీ అది బాగున్నది. కానీ పైన అది ఫస్ట్ ఫ్లోర్లో, కింద వేరే ఫ్యామిలీస్ ఉంటున్నారు, అన్ని రెండో ఫ్లోర్లు ఉన్నాయి అవి.
ఫస్ట్ ఫ్లోర్.
ఆ ఫస్ట్
ఇక మీద కూడా ఓన్లీ ఒకలే ఇండివిజువల్ లెక్కనే ఒకలే.
ఒకరే ఉంటారు కింద కూడా, మీద కూడా ఒకరికే ఇండివిజువలే. కాకపోతే ఏంటంటే బయట బాల్కనీ అంటే ఇట్లా వరండా టైప్ ఇట్లా లేదు.
కొంచెం ఉంది ఎక్కువ ప్లేస్.
అది ఒకటి ఆప్షన్లో పెట్టుకున్నాం మేము. ఆప్షన్ ఒక ఆప్షన్ సైడ్ పెట్టుకున్నాం. అది తిరుగుతున్నాం కదా, ఒకటి నచ్చింది, ఓకే ఇది పక్కకు పెడదాం, ఇంకో కొన్ని చూద్దాం. చూసినాం. మళ్ళీ కొన్ని ఒకటి ఇటు యాదగిరి థియేటర్ ఉన్నది గజ్వేల్లో, యాదగిరి అంటే ఇక్కడ ఉన్న వాళ్ళకి తెలుసు, ఒక థియేటర్ ఉంది సినిమా థియేటర్ వెనకాల లోపలికి పోతే ఒక ఇంకొక ఇల్లు ఉన్నది.
ఆగితే వెనకాలనే
అది గ్రౌండ్ ఫ్లోరే, పైన ఓనర్స్ ఉంటారు అనమాట, కింద గ్రౌండ్ ఫ్లోర్ అది కూడా. అది ఆప్షన్ ఏ అన్నమాట. ఇక అది అది ఆప్షన్ ఏ కింద పెట్టాము. ఇప్పుడు ఫస్ట్ చూసింది ఫస్ట్ ఫ్లోర్ ఏదైతుందో అది కబ్బోర్డ్లు అవి మంచిగా ఉన్నాయి ఫస్ట్ ఫ్లోర్లో మీద, ఇదేమో కింద. ఇది ఆప్షన్ ఏ అంటే ఫస్ట్ ప్లేస్లో పెట్టినాము కింద ఉన్న గ్రౌండ్ ఫ్లోర్ది.
అదే
ఇక ఫస్ట్ ఫ్లోర్దేమో సెకండ్ ప్లేస్లో పెట్టినాము అనమాట.
అదే
పెట్టి మళ్ళా దేవులాడడానికి తిరిగినాం ఇక.
ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్ ఉంది ఏంటంటే సేమ్ మళ్ళీ మనకు ఏంటంటే పక్కన రోడ్ ఉంది మంచిగా, కింది కాబట్టి ఆడుకోవడానికి స్పేస్ కూడా మంచిగా ఉంది. దీంట్లో కబోర్డులు లేవు, దాంట్లో కబోర్డులు ఉన్నాయి, ఆడ మళ్ళీ చెట్లు ఉన్నాయి, బోర్లు మంచిగా ఉంది. ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్ అన్నాడు కదా బాబా, అది టాకీస్ వెనకాల అది బాగుంది. అదొక అది ఇది ఇది అనుకుందాం.
ఇది ఒకటి రెండు చూసిన తర్వాత ఇక మళ్ళీ మేము ఏం చేసినాము, తిరుగుతూ ఉన్నాం అనమాట.
ఇక
సిరి ఎన్క్లేవ్ అటు సైడ్ తిరుగుతుంటే వీళ్ళకు తెలిసిన చుట్టాలు ఉన్నారు, వీళ్ళ చుట్టాలు అవుతారట.
మా చుట్టాలు మంజులక్క అని ఉంటుంది మా చుట్టాలు.
వాళ్ళ ఇల్లు కూడా ఇటు సైడే ఉందట వాళ్ళది కూడా ఒకటి. అయితే ఆమె చెప్పింది ఏంటంటే ఒక అర్ధగంట మాట్లాడిన తర్వాత మెల్లమెల్లగా ఎందుకు తిరుగుతుర్రు ఏంది అంటే ఇట్లా ఇట్లా అని చెప్పింది ఆమె. చెప్పిన తర్వాత మరి అటు సైడ్ చూడకపోయినా ఇల్లు మంచిగా ఉంటే అటు కొత్త ఇల్లు కడుతుర్రు అని
కాదు కాదు చెప్ చూసినాము, అడిగినాము. వాళ్ళ కాడ సిరిక్లీన్లో ఓన్ ఇల్లు ఉంది వాళ్ళకి, వాళ్ళు కూడా మూడు పోర్షన్లు ఉన్నాయి, వాళ్ళు కిరాయికి ఇచ్చేసుకోరు, ఆడ కూడా కిరాయికి ఇచ్చుకోరు.
వాళ్ళు కిరాయిలకే ఇచ్చిర్రు, వాళ్ళ దగ్గర లేదు కిరాయి.
తర్వాత మేము కూడా అయితే మేము వచ్చిన ఏంటంటే డబల్ బెడ్రూమ్లు ఇచ్చిర్రు కేసీఆర్, అవి అయితే కొంచెం విశాలంగా రెండు వందల యాభై గజాలలో ఉంటుందని చెప్పి మేము కట్టించి నీళ్ళు ఇచ్చిండు కేసీఆర్. ఏంటంటే మన కేసీఆర్ కట్టించిన ఇల్లు కొన్ని ఇచ్చిండు, ప్లాట్లు కొన్ని ఇచ్చిండు అనమాట గవర్నమెంట్.
గవర్నమెంట్ కట్ డబుల్ బెడ్రూమ్ కట్టించి కట్టించారు కదా ఇల్లు. ఇల్లు కట్టినాక వాళ్ళు గృహప్రవేశం చేసుకుర్రు. ఇక ఇక్కడ సైడ్ ఏమో
అయితే మేము అయితే అటు పోయినాం అక్క, ఈ తిరిగి రాయంటే తిరిగినాం, మంచిగా ఉన్నాయి. కానీ ఆడ కూడా చూసి వచ్చినాం అక్క డబుల్ బెడ్రూమ్లో మంచిగా లేవు అంటే కట్టించిన ఇల్లు కాబట్టి కొంచెం అట్లా అవి కండిషన్ల మీద కట్టించి కాబట్టి కొంచెం చిన్న ఉన్నాయి, స్పేస్ ఉంటుందని చెప్పిండు.
అటు కూడా పోయినాం. అయితే మేము ఇప్పుడు మనము ఇవన్నీ తిరిగినాం ఒకటి, మళ్ళీ డబుల్ బెడ్రూమ్లలో కూడా తిరిగినాం.
డబుల్ బెడ్రూమ్లో
చెప్పింది మర్చిపోయినాము. ఇది ముట్రాజపల్లి లెక్క ఉంటుంది కదా, సంగపురం ముట్రాజపల్లి ఈ ఏరియాలో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇంట్లో కూడా తిరిగినాం, రెండు రోజులు తిరిగినాం అటు సైడ్.
ముట్రాజపల్లి ఆడ అయితే ఆడెందుకు తిరిగామంటే అవి రెండు వందల యాభై గజాలు ఇండివిజువల్ గా మళ్ళీ కిందనే ఉంటాయి కదా, స్పేస్ ఎక్కువ ఉంటుంది అని చెప్పి అటు తిరిగి ఫస్ట్ పోయింది అటే మనం ఫస్ట్ స్టార్టింగ్ అటే మనం ఎప్పుడు వెళ్ళి చెప్పాలి కదా, స్టార్టింగ్ అనేది తిరిగినాం.
ఫ్లోర్స్ ఉన్నాయి కదా అవి. ఫస్ట్ అటే పోయినాం స్టార్టింగ్ స్టార్టింగ్ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళలోనే తిరిగినాం.
ఎందుకంటే ఆడ మనకు నచ్చలేదు కాబట్టి ఇసి పెట్టేసినాం అటు సైడ్.
ఇక అటు అంత అనిపించలేదు, మంచిగా అనిపించలేదు అటు సైడు.
అటు కూడా వేసినాం అక్క, అటు ఏం మంచి లేవు, ఆ మంచిని అనుకున్నాం అంటే అంటే ఏ చూసిరంటే కట్టించిన ఇండ్లు అక్క అన్న. అంటే ఇక పిచ్చి ఇటు కూడా ఉన్నాయే అంటే వదిన మరదలం అవుతాం కాబట్టి అట్లనే ఇటు కూడా ఉన్నాయే పో, మా మాకు కూడా వచ్చింది, మేము కూడా ఇట్లా కట్టినాం, కిరాయికి ఇచ్చినాం. అటు కూడా ఉంటే స్పేస్ పెద్దగా ఉంటాయి, ఇటైతే ప్లాట్లు అనమాట. ఏంటంటే కిష్టపురం ఓన్లీ మళ్ళీ ఇంకోటి ఏంటంటే ప్లాట్లు, కిష్టపురం ప్లాట్లు అంటారట ఇటు సైడ్. కాబట్టి కట్టించిన ఇల్లు ఇటు ఉంటాయి, కట్టిన ఇల్లు అటు ఉంటాయి, ఇటు ఒకసారి పోయి చూడరు అని చెప్పింది.
అప్పుడు తెలిసింది. నిజానికి చెప్పాలంటే ఈ గజ్వేల్లో ఇక్కడ సైడ్ ఒక ఏరియా ఉన్నదని నాకు నాకు కూడా తెలియదు, ఏమేమి తెలియదు. ఎన్ని ఎన్ని ఏళ్ళు చదువుకున్నావు ఇక్కడ గజ్వేల్లో? ఇంటర్మీడియట్ డిగ్రీ అన్ని ఇదే చదివింది.
ఇంటర్మీడియట్ డిగ్రీ అంటే మొన్న ఊర్లో పోయినప్పుడు మరి
అప్పుడు లేవు కరెక్టే, కానీ ఇక్కడ ఒక ఏరియా ఉన్నది అంటే ఇప్పుడు ఆ రోడ్ ఉన్నదని తెలుసా అక్కడ కనీసం?
ఇదంతా అడిగినట్టు అప్పట్లో
అక్కడ నేను స్టార్టింగ్ లో రోడ్ అప్పటి నుంచి ఉంది మరి అది.
నేను ఇటు రాను, నేను పోయింది సిద్దిపేట సైడ్. ఇటు ఎప్పుడు మన పెళ్ళి కానప్పుడు తూర్పు సైడ్ అంటే నాచారం పోయినప్పుడు పోయినా.
ఇప్పుడు నేను నిన్న ఎందుకు కానీ నేను కూడా ఇప్పుడు ఇంటర్మీడియట్ డిగ్రీ మళ్ళీ బీఎడ్ చేసిందంతా ఇటు సైడ్ తిరిగి కూడా చేసిన, కానీ నాకు కూడా తెలియదు ఇటు రోబో రోబల్ రోడ్ ఉందని ఎప్పుడు తెలుసు అంటే నాకు ఒకసారి మా ఫ్రెండ్ నేను ఆర్టీఏ ఆఫీస్కి వచ్చినాం అనమాట, లైసెన్స్ గురించి వచ్చినప్పుడు అక్కడ సైడ్ వచ్చినాం.
కానీ ఇటు లోపలికి రోడ్ ఉందని మనకు తెలియదు.
ఆర్టీఏ ఆఫీస్ ఉంటుంది దీనికి ఎంట్రన్స్ లో స్టార్టింగ్ లో గజ్వెల్.
గజ్వేల్
ఇప్పుడు ఇది ఎక్కడ ఏరియా?
తూర్పాన్ రోడ్
తూప్రాన్ రోడ్కి వస్తుంటే తూప్రాన్ రోడ్కి వచ్చి అంటే గజ్వెల్ దాటిన తర్వాత తూ తూప్రాన్కి వచ్చినప్పుడు గజ్వెల్ దాటంగానే లెఫ్ట్ సైడ్కి ఒక రోడ్ వస్తుంది, ఆర్టీఏ ఆఫీస్ ఉంటుంది. ఆర్టీఏ ఆఫీసు ఫస్ట్ వస్తుంది. అది నేను ఫస్ట్లో పోయింది అంటే కొన్ని రోజుల క్రితం అక్కడ వచ్చిన ఫస్ట్ ఆడ నుంచి అటే పోయినాం, ఇటు ఉన్నదానికి కూడా తెలియదు నాకు. మళ్ళీ ఆడికి ఆడ నుంచి ఇప్పుడు మేము ఉన్న ఏరియా ఆడ నుంచి కొంచెం ముందుకు వస్తే మళ్ళీ ఒకటి fire engine fire engine office వస్తుంది, ఫైర్ ఆఫీస్.
function
అక్కడ నుంచి కొంచెం ముందుకు రావాలన్నమాట.
మళ్ళీ రెండు ఫంక్షన్ హాల్ వస్తాయి.
రెండు రెండు మూడు ఉన్నాయి ఫంక్షన్ హాల్.
ఫంక్షన్ హాల్ దాటినాక ఇది వస్తుంది
ఆ ఫంక్షన్ హాల్ దాటిన తర్వాత ఈ కాలనీ విలేజ్ లెక్క ఉంటుంది. ఇది విలేజ్ ఇక, ఇది ఒక ఊరు, ఈ ఊరు వస్తుంది.
విలేజ్ అంటే. ఈ ఊరు ఏంటంటే కిష్టపురం. కిష్టపురం ఏంటంటే ఆడ ఉన్నాయి కొన్ని ఇండ్లు, ఈడ ఏంటంటే ఇట్లా కట్టుకురు అన్ని ఓన్ ఇండ్లు ఉంటాయి ఇటు సైడ్.
మీరు కట్టుకున్నారు ఓన్గా
ప్లాట్లలో అంటారు, కిష్టపురం ప్లాట్ అంటారట,
ప్లాట్ అంటారట, మాకు తెలియలేదు అసలు.
ప్లాట్లలో ఇల్లు అంటారు. అటు సైడ్ ఏమో ఏమో పేరనే మా అంటే
నిన్న ఇష్టపురం డబుల్ బెడ్రూమ్ ఏమో R R colony, R and R colony అని అంటారట అది.
కాదు R R colony అంటే are and are colony అంటే అటు సైడ్ అట.
అటు side మ్యాప్లో కూడా ఉంటుంది are and are colony, కానీ ఇది లేదు, దీనికి పేరు లేదు.
కిష్టపురం కిష్టపురం ప్లాట్లు అంటే ఇటు ఉంటాయట. మో Are and are colony ఏంటంటే ఇప్పుడు పోయిన ఊర్లు అన్నీ మాకు ఊరు పోయింది కదా, ఏంటిది పల్లిపాట, కిష్టపురము, ఎర్రవల్లి అవన్నీ ఉంటాయి కదా అటు సైడ్ అనమాట.
చాలా ఉన్నాయి ఊర్లు అన్ని మిక్స్.
దేని దానికి ఉంది సపరేట్ ఉంది.
ఆడ ఇంకోటి ఏంటంటే ఆడ ఇప్పుడు మేము అప్పుడు ఎందుకు తిరిగినామంటే స్కూల్ కూడా ఉన్నాయి ఆడ.
స్కూల్ ఉంటాయి, అట్లే చదువుకోవచ్చు, అన్నీ ఊర్లో లెక్క ఉంటుంది కదా, మళ్ళీ గజ్వేల్కి రాకున్నా సరే అంత దూరం పోకున్నా సరే అని ఉద్దేశంతో ఫస్ట్ అటే తిరిగినాం అనమాట. మేము స్టార్టింగ్ ఇల్లు కావాలి అని ఆలోచన వచ్చిన తర్వాత ఇల్లు చూద్దాం అనేది ఎటు తిరిగినాం, ఫస్ట్ ఫస్ట్ ఇల్లు కోసం అటే పోయినాం.
నెక్స్ట్ డే ఆరండాలి ఖాళీ
Are and are కాలనీలో స్కూల్ కూడా ఉన్నాయి, అటు కిష్టపూర్ స్కూల్ ఉన్నది, పల్లెపాడు స్కూల్ అని ఉన్నది, ఎర్రవల్లి, అన్ని ఊర్లోకి సంబంధించి అన్ని స్కూల్ మళ్ళీ ఇటే షిఫ్ట్ చేసారు అనమాట. అటు ఇండ్లు పోయినాయి కదా, అన్నీ ఉన్నాయి.
అంగన్వాడీలోనే ఉన్నాయి.
ఇక మాకు అటు ఓకే సరే ఉండని చూద్దాం తీ అని చెప్పి మళ్ళీ లో లోకల్కి వచ్చి చూసినాము. లోకల్లో తిరిగిన తర్వాత లాస్ట్కి ఇది ఆప్షన్ దొరికింది. వాళ్ళ వీళ్ళ చుట్టాలు ఇలా వాళ్ళు తెల్- తెలిసిన వాళ్ళు చెప్పడం వల్ల ఇటు వచ్చినాము. ఇటు వచ్చిన తర్వాత నైట్ సెవెన్కో ఏమో వచ్చినాం అనమాట, తిరుక్కుంటా తిరుక్కుంటా.
అటు తిరిగి తిరిగి అలసి అయితే ఇంకోటి చెప్పాలంటే మేము సెకండ్ ఫ్లోర్ అంటే ఫస్ట్ ఫ్లోర్ అట అవేంటి మన కబోర్డ్స్ ఇట్లా ఉన్నాయని చెప్పింది కదా, ఆమె వచ్చి మాట్లాడుకుందాము అట్లా అనుకున్నాం.
ఆ.
ఫోన్ చేసినాం, ఆమె వస్తాన్నది. ఆమె ఏంటంటే లక్కీగా ఏంటంటే ఆమె సిటీ పోయిందట, ఆమె సాయంత్రం వస్తున్నది. మేము సాయంత్రం దాకా మేము కొన్ని ఇల్లు చూసినాం, ఇంకా అవి చూస్తుంటే మనకు గ్రౌండ్ ఫ్లోర్ కూడా దొరికింది. ఇది కబోర్డ్లు ఉన్నాయి మంచిగా మాట్లాడుకుందాం అనుకున్నాము. ఫోన్ చేసి ఏంటంటే ఆమె ఫోన్ ఎత్తలేదు. ఇంకో ట్విస్ట్ చెప్పాలంటే ఫోన్ ఎత్తితే మాత్రం మేము అక్కనే చిక్కుపడుతుంది మనం
ఆ, ఫోన్ ఎత్తితే అన్నే మాట్లాడుకు ఆ రోజు వస్తూ ఆమె వస్తే మాట్లాడుకున్న ఖాయమైపో అదే రూమ్.
మాట్లాడుకుందాం.
అప్పుడు ఆ, మళ్ళీ ఆమె వచ్చిన తర్వాత అంటే అంతకుముందు రోజు నుంచే ఫోన్ చేసిన నేను.
అయ్యా అప్పుడు రాకపోతే
ఇక సరే ఆమె వేరే పని మీద ఉంది హైదరాబాద్ ఉన్నదా అంటే సప్పుడు కూకున్న. తెల్లారి రోజు ఆ తెల్లారి రోజు మధ్యాహ్నం అట్లా ఫోన్ చేసింది, వస్తా అని చెప్పి.
ఇంకో కొన్ని ఇల్లు చూద్దాం అన్నట్టు వచ్చినాం.
సరే నేను కూడా వస్తా సిస్టర్, మేము నేను కూడా వస్తా ఉండండి అని అని చెప్పిన నేను. ఆమె పదకొండు గంటలకు అట్లా ఫోన్ చేసింది గజ్వేల్కి వచ్చిన అని. అంతకు ముందే మేము గజ్వేల్కి వచ్చినాం ఆల్రెడీ చూడ్డానికి.
వచ్చేసిన మా ఇక మా అక్క మా చెప్తున్నా మా వదిన అయితేనే అక్క అంటాం మంజులక్కని, ఆ అక్క చెప్పింది. మళ్ళీ అయినా సరే ఆమెకైతే సరే ఈయనే డీల్ చేసుకుందాం అని చెప్పి ఆమెకు ఫోన్ చేసినాం మేము. ఫోన్ చేసి ఆమె ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది, బిజీ అని వచ్చింది. ఫస్ట్ బిజీ బిజీ అని వచ్చి స్విచ్ ఆఫ్ వచ్చింది. ఇక ఎందుకైనా మంచిది చెప్పింది, ఒకసారి అయితే పోయిద్దాము, గిన్నిగానే తిరిగినాము, ఒక్కసారి గట్టు పోయిద్దామని ఒక్కసారి ఇట్లా వచ్చినాం అంతే. మేము జస్ట్ అట్లా చూసొద్దాం,
ఏది ఎప్పుడు ఎట్లా జరుగుతుంది అనేది ఎవరు చెప్పలేము.
ఇక ఆడైతే చూసేద్దాం అనుకున్నాం, నెక్స్ట్ డే మాట్లాడుకుందాం అనుకున్నాం.
మేము ఎంతో
కానీ
అదే అదే తెలిసిన ఏరియాలు మస్తు తిరిగినాం, ఆడ దొరుకుతాయి అని అన్ని ఈడనే ఉంటాయి, అందరు ఇటే ఉంటారు, మంచిగా ఉంటుంది ఏరియా బాగున్నది, అన్ని బిల్డింగ్లు ఉన్నాయని చెప్పి అటు తిరిగినాం. అంతగానం తిరిగిన తర్వాత లాస్ట్కు ఏదో ఉట్టిగా పోయేద్దాం చెప్పి అని ఇటు వచ్చినాం అంతే.
జస్ట్ అట్లా వచ్చినాం కానీ అంతే చూసేద్దాం నెక్స్ట్ డే మాట్లాడుకుందాం అన్నట్టే వచ్చినాం.
ఆ, ఉట్టిగానే ఉట్టి వచ్చినాం, ఉంటే చూద్దాం తీయ ఎందుకైనా మంచిదని, మాట పెట్రోల్ పోతుంది పది కిలోమీటర్లు అని చెప్పి వచ్చినాం.
ఇంకోటి చెప్పాలంటే మా శ్రద్ధను దొరికొచ్చినాం ఆ రోజు. మా శ్రద్ధను మా అక్క దగ్గర నేర్చి పెట్టినాం, మా అక్క ఇంటి పక్కనే అనమాట అది.
ఆ,
ఇక మళ్ళీ రేపు వచ్చి ఆమె దగ్గరనే మాట్లాడుకున్నాను కదా, శ్రద్ధను కూడా ఆడనే ఉంచి వచ్చినాం. అక్క రేపు వచ్చి కిరాయి మాట్లాడుకుంటాం ఆమెతో కదా, ఉండంతి శ్రద్ధ అని చెప్పి మా చిన్నని ఎత్తుకొని రాత్రి ఏడున్నరకు వన్ చీకట్లు ఎత్తుకొని ఇక్కడికి ఇల్లు చూసి పోయినాం మేము. ఇక అప్పుడు బాగా ఫీల్ కాగానే అది అది అటు పోయింది.
ఆ. వీడికి ఎట్లా అంటే ఇప్పుడు మేము వీడికి వచ్చిన తర్వాత ఒక అటు సంధి తిరిగినాం అనమాట. బయట ఒక ఇద్దరు కనిపించారు, ఒక ఆయన కనిపించిండు, తోట నడుచుకుంటూ పోతుంటే ఆయన అడిగినాము, ఆ, అన్న ఇటు సైడ్ ఏమైనా ఇండ్లు కిరాయికి ఇస్తారా అంటే, కిరాయికి అంటే గట్ సైడ్ ఒకటి ఉంది, ఇటు సైడ్ ఒకటి ఉంది అని అటు చూపించారు. అటు చూపించారు, రెండు రెండు చూపించారు.
వాళ్ళ ఇంటి ముందర ఒకటి చూపించిండు.
కానీ అవి ఇంకా అయిపోలే, కన్స్ట్రక్షన్ అయిపోలేదు. ఇంకా కొంచెం కొంచెం డోర్ తీయడు, బెడ్ వేసుడు, అది టైల్స్ వేసుడు, అట్లాంటి వర్క్ ఉన్నది అనమాట. ఇంకా కాలే కంప్లీట్ కాదు.
ఇంకోటి ఉంది కానీ వాళ్ళు పండగలప్పుడు వస్తారని చెప్పారు.
ఇక
ఇంకొకటి మొత్తం అయింది.
ఇంకోటి ఉన్నది, వాళ్ళు ఇయ్యరట కిరాయి, అంటే వచ్చిపోతారు వాళ్ళు.
కిరాయి ఇస్తారు కానీ పండుగలప్పుడు వస్తున్నారు వాళ్ళ ఇంటి ముందు.
ఏది
వాళ్ళు అన్నది తమ్ముడు అన్నది అనలేదు. ఫస్ట్ వన్ చూస్తేనే ఆ ముసలమ్మ విలువలేదా మా కొడుకు ముందే.
అది అది రిపేర్ ఉన్నా అది ఉన్నాయి, ఇంకా బెడ్ పోయలే కదా.
ఫస్ట్ వన్ చూస్తుంది ఏంటంటే వాళ్ళ వీళ్ళ ఇంటి ముందట ఉంది మా తమ్మ మా వాళ్ళది అని చూ చూపెట్టిండు. మనం అది చూస్తానికి పోతేనే ఆ ముసలమ్మ ఇటు రా రా అన్నది అని మా కొడుకు గాడు ఉంటుంది అని చెప్తే మనం ఫస్ట్ మర్చిపోయినా మర్చిపోయింది బాబా.
ఆ, అచ్చా, ఓకే ఓకే. ఆ.
ఫస్ట్ వాళ్ళ ఇంటి ముందు ఉంటుంది అట్లా ఏ మొత్తానికి మళ్ళీ ఆ వ్యక్తి పాపం ఆ వ్యక్తి మాకు ఇది
వాడు ఏందట్రా ఆయనే మళ్ళా ఇది చూపించింది, ఇక్కడ ఒకటి ఖాళీ ఉన్నదట చూద్దామని చెప్పి ఆ పక్కింటి వాళ్ళకి ఫోన్ చేసింది ఆయన. ఫోన్ చేస్తే ఉన్నది రారే చూడు రా అంటే వచ్చినాం. నైట్ ఏడు గంటలకు వస్తే బయట చూసినాము, తాళం లేదు అప్పుడు, వేరే వాళ్ళ దగ్గర ఉండే. అక్కడ వీళ్ళ వీళ్ళకి సంబంధించిన వాళ్ళు వాళ్ళు అక్కడ ఉంటారట చుట్టాలు, వాళ్ళ దగ్గర కీ ఉన్నది.
చుట్టాలంట.
అయితే నైట్ కీ ఏం తీసుకొచ్చుకోలేదు, ఇక చీకటి అయింది కదా చూద్దామని చెప్పి చూసినాము. బయట బాగానే అనిపించింది. రూమ్లు లోపల ఎట్లుంటాయి అనేది ఎవరికి ఐడియా లేదు ఇటు చుట్టుపక్కల, ఎందుకంటే వీళ్ళు ఎప్పుడో ఒకసారి వస్తారట ఇంటికి ఇంటికి చూడలే ఎక్కువ వాళ్ళు కూడా పక్క పొంటి వాళ్ళు కూడా. అయితే పొద్దున్న రారి చూద్దామని అంటే మళ్ళీ పొద్దున వచ్చినాం. పొద్దున వచ్చి మళ్ళీ లోపల చూసినాం, ఓకే మంచిగానే అనిపించింది.
పొద్దున ఎట్లా ఎందుకంటే అలా ఏదన్నా అంటే ఇది చూడలే కానీ ఒకళ్ళు ఇది మంచిగా ఉంటుంది లేదంటే అది మాట్లాడుకుందాం అన్నట్టు వచ్చినాం మేము.
ఆ, అది ఉమ్, ఉమ్. ఆమెను కలవక ముందే ఇటుకు వచ్చినాం ముందుగాల. అయితే ఓకే మంచిగానే అనిపించింది. అనిపించిన తర్వాత చూసినాము, కీ తీసుకొచ్చి చూసినాం అనమాట. అంత లోపల చూసినాం, బయట బాగానే ఉంది, ఆల్రెడీ చూసినాం కాబట్టి మళ్ళీ ఇంటికి పోయిన తర్వాత ఆడ ఫస్ట్ చూసిన రూమును ఆమె మాట్లాడడానికి వచ్చింది. మాట్లాడడానికి పోయినాం కూడా, మాట్లాడడానికి పోయినాము, చూసినాము కొన్ని.
కానీ బాగా మనసు ఒప్పుతలేదు ఇక ఇటే జరిగింది.
ఆ, అయితే చూసినాం, మాట్లాడినాం కానీ అంటే రేటు ఏం మాట్లాడుకో అంటే రెంట్ ఒక రెంట్ చెప్పారు వాళ్ళు, రేటు చెప్పారు, ధర చెప్పారు.
నా మనసు అట్ బాగా మనసు ఇటు చూస్తా
చెప్పిన తర్వాత సరే అక్క చూస్తాం మరి మా వాళ్ళని కూడా అడుగుతామని చెప్పి మేము అనుకొని వచ్చినాము. అమ్మకి ఇట్లా అడుగుదామని అమ్మకి ఇట్లా చెప్పినాము. చెప్పిన తర్వాత వాళ్ళు కిరాయి ఎక్కువ అవుతుంది కదా బిడ్డ అది ఇది అని మా అన్నది. అంటే మరి చూద్దాము ఇది ఒకటి ఉన్నది అని చెప్పి దీన్ని మాట్లాడదామని అనుకున్నాం. మళ్ళా మళ్ళీ ఆ రోజే మళ్ళీ మధ్యాహ్నం సాయంత్రం ఎప్పుడు వచ్చినాం వీటికి శ్రీధర్ సాయంత్రం మళ్ళీ వచ్చినాం వీడికి అదే రోజు.
సాయంత్రం వచ్చి ఇంకా ఏదో ఫిక్స్ చేసుకుందామని వచ్చి
ఇక ఏదో ఒకటి ఓకే చేసుకుందాం, ఇక ఏ ఊకే తిరిగి తిరిగి యాస్ట్ వచ్చింది.
తిరిగి తిరిగి మస్తు ఆశ వచ్చిన.
మళ్ళీ ఈ ప్లేస్ మంచిగానే అనిపించింది అది. ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ రూము మా శ్రద్ధకు మళ్ళీ చూపించాం, చూస్తా చూస్తా అంటే ఆ, ఎందుకంటే ఆడ ఆడ కబోర్డ్లో ఈ రూమ్ బాగా నచ్చింది అనమాట, మంచిగా ఇష్టం.
ఓ నచ్చి ఏడ్చింది.
ఆ, మాకు అది వద్దు, వేరే వద్దు వేరే వద్దు అని
ఇంకా ఈడు పోయి చూద్దామంటే వద్దు ఇదే మాట్లాడరు మీరు, నాకు అది వద్దు ఇల్లు ఇదే మాట్లాడరని ఆడు ఏడ్చింది మా అక్క ఇంటికాడ.
ఆ,
ఒకసారి చూద్దాము నీకు నచ్చితే ఇది లేదంటే అది అని చెప్తే
అది బాగా నచ్చిందట ఆ రూము. ఇక నాకు ఏది వద్దు అన్నది అన్నట్టు ఇది చూసేదాకా చూడనైతే చూద్దారా మరి పోదామని మళ్ళీ అందరం వచ్చినాం అన్నట్టు. మళ్ళీ ఒక సారీ వచ్చిన తర్వాత మళ్ళీ లోపలేం చూపెట్టలేదు, బయటనే చూపించినాం ఏరియా కదా.
ఏ లోపల కూడా చూసింది
తాళం ఇచ్చిందా మళ్ళా చూసిందారా?
తీసి
నాకు గుర్తులేదు.
వచ్చింది.
చూసింది
మనం ఒకసారి చూసినాడా? ఓకే, మళ్ళీ తాళం తీసుకొచ్చింది. అయితే మళ్ళీ లోపల చూసినాం, మేము బయట చూసినాం, బయట మంచిగా అనిపించింది.
బయట బయట మంచి అనిపించి ఓకే అన్నది.
బయ ఆ, ఇక చూసుకున్నాక ఆ రోజే ఆయనకు ఓనర్కి ఫోన్ చేసినాం.
ఓకే అంటే మళ్ళీ మేము తాళం తీసుకురమ్మన్నాం. ఇక ఈమెకు నచ్చింది అన్నది ఇక తిరిగింది చూసింది అంతే.
ఆయన ఆ,
ఇక
బయట మామిడి చెట్లు, జామ చెట్లు, సపోటా చెట్లు నిమ్మకాయ చెట్లు అన్నీ ఉన్నాయి.
ఆ,
అన్ని మంచిగా అప్పుడు తృప్తి అయినాక ఆమె ఓకే అంటే ఇవి మాట్లాడినాం.
అది
అట్లా ఇక మాట్లాడినాక ఆయనకు అప్పుడే ఇక అడ్వాన్స్ కొంచెం అమౌంట్ సెండ్ చేసిన.
లేకపోతే అదే ఇల్లు కావచ్చు.
ఆయన ఇక్కడ హైదరాబాద్ ఉంటారట, వీళ్ళు హైదరాబాద్ ఉంటారట.
హైదరాబాద్
ఓనర్స్ వాళ్ళు
ఇక అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక సోమవారం వద్దాం అనుకున్నాం. సోమవారం అమావాస్య అన్నారు, మంగళవారం ఉంది అమావాస్య, సోమవారం కూడా అమా సోమవారం అమావాస్య ఎంటర్ అయ్యి మంగళవారం పోతుందట. ఈ రెండు రోజులు అమావాస్య ఉంటుంది ఎందుకు పోడు అని చెప్పి అది ఫస్ట్ మేము అమావాస్య సోమవారం రోజే పోదాం అనుకున్నాం అసలు ఇంట్లోకి వద్దాం అనుకున్నాం.
పొద్దున పోతుంది అయితే అమాస మధ్యాహ్నం వస్తుంది, పన్నెండు బావుకు వస్తుంది కాబట్టి పొద్దున వద్దాం అనుకున్నాం.
మధ్యాహ్నం పన్నెండు బాకు వస్తుంది.
కానీ ఎందుకు లేకలేక ఇన్ని రోజులు ఆగి
ఇగో ఎవరికి ఫోన్ చేసినా ఇట్లా పోతున్నాం అంటే అమావాస్య నాడు పోతారా అందరు అందరు ఇదే అంటారు. అయ్యా ఇదేందా అందరికి ఇట్లా అంటారు, నీ పోయేదే ఉంది అయితే అయితే ఇక పోతే ఒక రెండు రోజులు ఉంటే ఉంటామని అయితే రెండు రోజులు ఇంటికానే ఉన్నాము. తర్వాత బుధవారం వచ్చినాం అనమాట ఇడికి.
బుధవారం పొద్దున వచ్చింది.
ట్వంటీ సిక్స్త్ అమావాస్య ఉంది, ట్వంటీ సెవెంత్ అమావాస్య ఉంది, ట్వంటీ ఎయిత్ రోజు వచ్చినాం
అలా అమాస పాడ్యం అని ఉంది కానీ అమాస పాడ్యం ఏంటంటే ఐదు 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 రెండు నిమిషాలకు పోతుంది.
పొద్దున
బుధవారం రోజు ఇరవై ఎనిమిది తారీఖు ఐదు పోతే మేము
ఐదు ఇరవై అంటే పొద్దుగాల పొద్దుగా అదే మరి.
పొద్దున ఇరవై ఎనిమిది తారీఖు ఉదయం ఐదు రెండు నిమిషాలకు పోతే మళ్ళీ మంచిది ఎప్పుడుందంటే పన్నెండు దాకా ఉంది టైం. ఏడు గంటల నుంచి లేదంటే ఆరు గంటల నుంచి ఏడు గంటల లోపు పాలు వంగియాలంటే మేము ప కరెక్ట్ పదకొండున్నర వరకు వంగిచ్చేసినాం పాలు.
మంచిగా ఓకే అందరం వచ్చారు, మా వాళ్ళు అందరూ వచ్చారు.
ఇంత పెద్ద బాగుంది.
ఇక ఓకే అందరూ సక్సెస్ అయింది, మంచిగా నీట్గా అయిపోయింది.
అవన్నీ వీడియోస్ అయితే తీసినాం మేము.
వీడియోస్ తీసినాము. మళ్ళీ ఇంకొకటి హోమ్ టూర్ కూడా తీసినాము. హోమ్ టూర్ దీని తర్వాత వస్తుంది, నెక్స్ట్ వీడియో వస్తుంది, చూడండి అది కూడా. హోమ్ టూర్ అంటే ఇప్పుడు జనరల్గా హోమ్ ఎట్లున్నది, ఇల్లు ఎట్లున్నది, నీట్గానే ఉన్నది. ఫస్ట్ ఇల్లు ఇది, మేము ఇంట్లోకి వచ్చి మేమే ఫస్ట్ అనమాట ఇంట్లోకి వచ్చేది. ఇరువరకు రెంట్ రెంట్ ఉండడానికి ఎవరు రాలేదు ఇళ్ళకు, ఓన్లీ ఓనర్సే ఇల్లు ఓపెన్ చేసి తర్వాత తాళాలు వేసుకొని వాళ్ళు వెళ్ళిపోయారు.
గృహప్రవేశం చేసుకొని వాళ్ళు సిటీలో ఉంటారు అన్నమాట.
ఎప్పుడో ఒకసారి గృహప్రవేశం చేసుకున్న తర్వాత ఎప్పుడో ఒకసారి వస్తారట, వచ్చి పోతారట, మళ్ళీ వాళ్ళు కూడా ఉండరట.
అసలు మేము కూడా అలాంటి చూడలేము, ఓనర్ వాళ్ళను ఫోన్లోనే డీల్ చేసుకుని బాగా.
ఓనర్ చూడలే మేము. ఇక మేము ఎంటర్ అయినా మేమే ఫస్ట్ కాబట్టి జర కొంచెం మంచిగా నీట్గా మంచిగా ఉన్నది, మంచిగా అనిపించింది. అట్లా ఇట్లే మెయింటైన్ చేస్తాం ఇక మేము కూడా మళ్ళీ, ఎందుకంటే కొత్త ఇల్లు వాళ్ళు కూడా కొంచెం టెన్షన్ ఉంటుంది కదా. ఇక మళ్ళీ ఈ ఏరియా ఎక్కడంటే ఇంతకుముందు చెప్పినట్టు కిష్టపురం డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కాదు అది, ఇది ప్లాట్లు, కిష్టపురం ప్లాట్లు అంటారట, are and R colony అది.
Are and are colony కాదు, Kishtapuram plot.
అది దాన్ని ఇదేమో ఇటు సైడ్ సంగ సంగుపల్లి సంగుపల్లి రోడ్ దిక్కు ఉంటుంది అనమాట. తూప్రాన్ పోతుంది సంగుపల్లి రోడ్ దిక్కు, లెఫ్ట్ పోతే ఆర్టీ ఆఫీసు, దాని తర్వాత ఫైర్ ఆఫీసు, దాని తర్వాత ఫంక్షన్ హాల్ వస్తాయి.
ఆర్టీఏ లోపలికి వస్తే అదే వస్తుంది అంతే
దా దావి దాటంగానే ఇండ్లు ఉంటాయి ఇక ఆ ఇండ్లనే ఆ ఇండ్లనే కానీ కొంచెం లాస్ట్ అనమాట, మాది చివరికి ఉంటుంది.
ఇండ్లు. మేము ఇండ్లలో కూడా మళ్ళీ లాస్ట్ అవి ఉంటాయి మా పక్కనే,
ఇక్కడ సైడు రోడ్లు వెహికల్స్ ఎక్కువ తిరిగాయి, చుట్టుపక్కల ఇండ్లు ఉన్నాయి, వాళ్ళు కూడా ఉంటారు.
ఇటు ఉంది ఇటు ఉంది.
కొన్ని ఇండ్లేమో ఖాళీగా ఉన్నాయి ఆడాడ, రెంట్కి కొన్ని రెంట్కి ఇచ్చేటివి ఉన్నాయి, కొన్ని ఏమో ఏంది ఉంటారు వాళ్ళు ఎప్పుడో ఒకసారి వచ్చిపోయేటోళ్ళు ఉన్నారు, వాళ్ళు ఇయ్యరట రెంట్కు. కొన్ని కొన్ని రెంట్కి ఇచ్చేటివి ఉన్నాయి. మళ్ళీ ఒకటి ఏంటంటే రెంట్కి ఇచ్చేటివి ఉన్నాయి, అవి తీసుకోక లాస్ట్ ఎందుకు తీసుకున్నాం అంటే ఇక్కడ ఏరియా పెద్ద ఉన్నది, నాకు మాకు కావాల్సినట్టున్నది అన్నట్టు, నాకు కాదు మా అందరికి కావాల్సినట్టున్నది కాబట్టి తీసుకున్నాం. ఒకసారి హోమ్ టూర్ చేసిన తర్వాత మీకు క్లియర్గా అర్థమవుతుంది ఎందుకు ఎట్లున్నది ఏం కదా అనేది కదా.
మా పిల్లల కోసం ఆడుకోవడానికి.
ఈ ఏరియా అయితే కిష్టపురం ప్లాట్లలో తీసుకున్నాం. మాకు కిష్టపురం అని కూడా తెలియదు. మొన్న నిన్న చెత్తబండి వచ్చింది, పొద్దున పొద్దున పొద్దుగానే చెత్తబండి వచ్చింది, దాని మీద కిష్టపురం ఉన్నది పేరు, గ్రామ పంచాయతీ కిష్టపురం అని పేరు ఉన్నది. అయితే కిష్టపురం అయితే ఎందుకంటే నాకు మాకు మేము ఇళ్ళకి వచ్చిన తర్వాత మమ్మల్ని అడిగిర్రు, మా వాళ్ళు కూడా అడిగిర్రు ఇది ఏ ఏరియా కిందకి వస్తుంది, ఏ ఏం పేరు అది ఇది అని.
కిష్టపురం అంటే ఇప్పుడు ఆడ కూడా కిష్టపురం కానీ ఆర్ఆర్ are and are Kishtapuram అది, ప్లాట్ల కిష్టపురం ఇది, మొత్తానికి ఇది రెండు రెండు
నేను ఆడ కిష్టపురం ఉన్నది, అదే అక్కడదే కిష్టపురం అనుకున్నాను నేను. ఇది ఇది నాకు తెలియని పేరు. ఇది మేము ఉండే ప్లేస్ అయితే కిష్టపూర్, ప్లాట్లు కిష్టపూర్, ఆర్టీఏ ఆఫీసు దాటిన తర్వాత ఉంటుంది లోపలికి. ఇది మేము ఉండే ఏరియా.
అదే
ఇప్పుడైతే ఇది వీడియో. నెక్స్ట్ వీడియో ఏమొస్తుంది, ఇల్లు చదువుకొని సామాన్ అంతా తీసుకొని వచ్చినాం, సామాన్ తీసుకునేది వేసుకునేది వస్తుంది.
మన ఇల్లు అరుకు మా ఇంట్లో అన్ని అరుకొచ్చుకున్నాం.
దాని తర్వాత హోమ్ టూర్ వస్తుంది.
కానీ మేమైతే ఎంత ఇష్టం కట్టుకున్న ఇల్లు వదిలేసి వచ్చేసినాం.
ఇంకేదంటే తర్వాత నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. ఓన్లీ ఇది ఇది మా ప్రాసెస్ ఏంది, మేము ఎట్లా కిరాయిలకి ఎట్లా తిరిగినాం అనే దాని గురించి మాట్లాడడానికి వచ్చాం.
వాళ్ళకంత తిరిగేటోళ్ళకి పోకూడదు.
అంటే మేము మాకు కొన్ని ఉన్నాయన్నమాట కొన్ని ఆలోచనలు, ఎట్లుండాలి ఇల్లు, ఇట్లుంటే మంచిగా ఉంటుంది, ఇట్లుంటే, ఎందుకంటే కిరాయి తీసుకుంటున్నాం కదా, ఉండేదేదో మంచిగా ఉంటే బాగుంటుంది, పిల్లలు ఉన్నారు అందరి కోసం అని చెప్పి అనుకొని దానికోసం సెర్చ్ చేయడం వల్ల ఇంత లేట్ అయింది మాకు. లేకపోతే ఏదో ఒకటి అనుకుంటే ఏదో ఒకటి తీసుకుందాం ఎట్లయినా.
ఇది గజ్వేల్కి ఒక మూడు రెండు మూడు రెండున్నర కిలోమీటర్లు ఉంటుంది, రెండున్నర నుంచి మూడు ఉంటాయి.
గజ్వేల్ గజ్వేల్ నుంచి ఒక రెండు రెండు అంటే చౌరస్తా నుంచి రెండు రెండున్నర
అంటే చౌరస్తా గల్లి వెళ్ళి చౌరస్తా గల్లి అయితే రెండున్నర ఉంటుంది, తూప్రాన్ రోడ్డుకలు అయితే కిలోమీటర్న్నర బరాబర్. ఎందుకంటే చూసుకున్నాం మేము, ఎందుకంటే కిరాయి తీసుకున్నప్పుడు కూడా మరి వీడికి ఎంత వస్తుంది, ఆడికి ఎంత వస్తుంది, వీడికి ఎంత వస్తుంది అని చూసుకున్నాం. మరి అవి విషయమో కిలోమీటర్, అవేమో ఓన్లీ లోకల్ నుంచి కిలోమీటర్న్నర, ఇదేమో లోకల్ నుంచి మూడు కిలోమీటర్ కిలోమీటర్న్నర ఎక్కువ ఇది
అంతే, ఒకటిన్నర ఎక్కువ ఇది అన్నిటికంటే.
అట్లా. అందుకే ఇక ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ అయితే ఆ వీడియోస్ వస్తూ ఉంటాయి.
ఓకే,
మస్తు మంది అయితే మమ్మల్ని కంగ్రాచులేషన్ పెడతారు. మరీ మరీ thanks మళ్ళీ.
అందరికీ అందరికీ thanks అండి, చెప్పిన వాళ్ళందరికీ thanks. ఒక ఏం నెగిటివ్ అంటే మేము ఇదైతే ఫస్ట్ టైం మీకు అంటే కిరాయి కుండుడైనా ఇల్లు ఇడిచిపెట్టి వచ్చుడైనా ఇదైతే ఫస్ట్ టైం. మేము స్కూళ్ళల్లో ఆడ చదువుకున్న పిల్లలు ఇక ఎట్లయినా పెద్ద అయినా కొద్దిగా ఇటే కాలేజీలలో అవి పోతుండాలి కదా, అటు ఉండే ఈ ఫెసిలిటీస్ కాబట్టి ఇక ఇటే వద్దామని ఫిక్స్ అయిపోయి ఇటు వచ్చినాం అన్నమాట మేము. అయితే ఇది ఈ ఇంట్లో అయితే ఇక ఇప్పుడు నడుస్తుంది కథ. చూడండి ఒకసారి ఇల్లు ఎట్లుందంటే నెక్స్ట్ వీడియోలో వస్తుంది చూడండి.
ఓకే, నెక్స్ట్ అయితే ఇక వస్తాయి. ఈ రోజు వీడియోస్ అయితే పెడతా ఉంటాం, బ్లాగ్స్ అయితే వస్తూ ఉంటాయి.
ఇప్పుడైతే మేము ఇంటికి పోయేస్తాం, ఇంటికి పోయే పని ఉన్నది. అది ఎందుకు ఏం కథ అనేది కూడా వీడియో తీస్తాము. అది నెక్స్ట్ హోమ్ టూర్ తర్వాత వస్తుంది అది. బాయ్.
Bye bye.